Dr. Ashok Vardhan Reddy Official YouTube ఛానల్కు స్వాగతం మీకు అందరికీ. ఎవరైతే నా ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది కాటుక. మహిళల కోసం, మంచి కంటి చూపు కోసం, నేత్ర దృష్టి కోసం, ఆరోగ్యం కోసం, అందం కోసం కాటుక తయారు చేసుకోండి. దీనికి కావాల్సింది వైట్ కలర్ ఆనియన్, అంటే ఉల్లిపాయలు, తెల్ల ఉల్లిపాయలు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ వాడుతూ ఉంటారు, ఆంధ్ర రాయలసీమలో తక్కువ ఉంటుంది. మీరు మార్కెట్లో చూడండి, దొరుకుతుంది. తెల్ల ఉల్లిపాయలు ఉంటాయి, బాగా ఘాటు ఉంటాయి అవి. అవి తెల్ల ఉల్లిపాయలు 200 గ్రాములు తెచ్చుకొని దంచి రసం పిండుకోవాలి. దానిని 200 గ్రాములు తెచ్చి బాగా దంచి మిక్సీ పట్టి రసం పిండుకోండి. ఒకటి కాటన్ది ఒత్తి తెచ్చుకోండి, కాటన్ బట్ట తెచ్చుకొని, లేదంటే కాటన్ది కట్ ఉన్నా కానీ దాన్ని ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కాటన్ బట్ట తీసుకొని దాన్ని ఉల్లిపాయ రసంలో నానబెట్టాలి. దాన్ని ముంచి నానబెట్టి మళ్ళా దాన్ని ఏం చేయాలంటే నీడలో గాలి ఆరే చోట ఆరబెట్టాలి. మరలా రసంలో ముంచి ఆరబెట్టాలి. ఇలా చేస్తూ ఉంటే పూర్తిగా ఎండిన తర్వాత దాన్ని కత్తెరతో కత్తిరించేసుకొని ఆ ఒత్తిని ఒత్తిలాగా చేసి దాన్ని 100 గ్రాములు నువ్వుల నూనె వేసి దీపం పెట్టాలి. 100 గ్రాములు నువ్వుల నూనెలో వేసి ఆ ఒత్తిని పెట్టి దీపం పెట్టాలి. ఒక 3 ఇటుకలు పెట్టుకోవాలి. ఎలా అంటే సైడ్లో ఒక ఇటుక, ఇటు సైడ్ ఇటుక, వెనుక ఒక ఇటుక, 3 ఇటుకలు పెట్టుకొని దాన్ని దీపం నువ్వుల నూనె దీపం మట్టిలో మట్టి ప్రమిదలో పెట్టి దానిపైన మట్టి మూకుడు కానీ రాగిది కానీ రాగి చెంబు కానీ పెట్టుకోండి బెస్ట్. రాగిదైనా పెట్టచ్చు, ఇత్తడిదైనా పెట్టుకోవచ్చు. పెట్టి ఈ మంట పడుతుంది చూసారా, ఎప్పుడైనా మన ఇంట్లో దీపం పెట్టి పైన నల్లగా మసిగట్టేస్తుంటుంది. ఆ విధంగా ఈ పల్లానికి కానీ మట్టి మూకుడు కానీ నల్లగా వచ్చి మీరు దీపం పెడుతూ ఉంటే ఆ ఒత్తులు దానికంతా నల్లగా వచ్చి తర్వాత దాన్ని చేత్తో తీసుకొని దులిపితే మొత్తం వస్తుంది ఉన్నది. దానిని ఆవు నెయ్యి 100 గ్రామ్స్, దానిలో 100 గ్రామ్స్ ఆవు నెయ్యి ప్లస్ పచ్చకర్పూరం వచ్చి 1 గ్రాము, పచ్చకర్పూరం 1 గ్రాము, ఎక్కువ వేస్తే మండుతుంది కళ్ళు. దీన్ని నిల్వ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఆవు నెయ్యితో చేసి పెట్టుకున్నారు కదా, ఈ కాటుకను కళ్ళకు పెట్టుకుంటూ ఉండాలి. దీనివల్ల నేత్ర దృష్టి పెరుగుతుంది. ఈ కాటుక చాలా ఆరోగ్యకరమైంది. ముందు కాలం మహిళలు అయితే కాటుకలు తయారు చేసేవాళ్ళు రకరకాల కాటుకలతో. వేప పూలు కూడా ఎండబెట్టేసి దాన్ని కూడా కాల్చి బూడిదలో ఆవు నెయ్యి కలిపితే కూడా కాటుక తయారవుతుంది. వేప పూలతో నెయ్యి అంతే, సేమ్ సింపుల్గా పూలు ఇది కూడా చేసుకొని లాభం పొందాలని కోరుకుంటాను. సెలవు తీసుకో.